వికారాబాద్ జిల్లా పరిగి బస్టాండ్ ముందు సిపిఎం నాయకులు నిరసన కార్యక్రమం నిర్వహించారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను ప్రభుత్వం లాక్కోటానికి ప్రయత్నిస్తుందని ఆందోళన చేపట్టారు. ప్రభుత్వ తీరు నిరసిస్తూ యూనివర్సిటీ ముందు నిరసన తెలిపేందుకు వెళ్తున్న సిపిఎం కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. గత ప్రభుత్వం అప్రజాస్వామిక పరిపాలన చేస్తుందని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే రేవంత్ రెడ్డి కూడా కేసీఆర్ మాదిరే వ్యవహరిస్తున్నారని విమర్శించారు. ప్రభుత్వం వెంటనే భూములు తీసుకోవటం ఆపకపోతే సిపిఎం తరపున పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన 400 ఎకరాల భూమిని ప్రభుత్వం తీసుకొని ప్రైవేట్ వ్యక్తులకు అప్పజెప్పాలని ఏదైతే విధానాన్ని అవలంబిస్తున్నదో ఆ విధానాన్ని వ్యతిరేకిస్తూ సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ నిన్న సెంట్రల్ యూనివర్సిటీ గేట్ ముందు ధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపును విజయవంతం కొరకు రాష్ట్ర నలుమూలలు ఉన్నటువంటి సిపిఎం శ్రేణులు కార్యకర్తలంతా కూడా ధర్నాకు వెళుతుంటే పోలీసులను అడ్డు పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి వాళ్ళంతా కూడా నిర్బంధించి ఆ ధర్నాను విఫలం చేయాలని ప్రయత్నం చేసిండు. కాబట్టి ఏదైతే అక్రమ కేసులు బనాయించి అదేవిధంగా అక్రమంగా అరెస్టు చేసిండ్రో ఆ అరెస్టులకు నిరసనగా ఈ రోజు సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది. ఎక్కడికక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా ఆ నిరసన కార్యక్రమాలు చేయాలని, అందులో భాగంగానే పరిగి పట్టణంలో ఎల్లా ఈ యొక్క హైదరాబాద్ నేషనల్ హైవే మీద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పరిగి ఏరియా కమిటీ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది.
ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎస్సీ లోపల సెంట్రల్ యూనివర్సిటీ లోపల 400 ఎకరాల భూమిని తీసుకొని దాన్ని అమ్మాలని బుల్డోజర్లు పెట్టి తీవ్రంగా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని భూమిని పోలీసులను అడ్డు పెట్టుకొని రాష్ట్రాన్ని లోపల ఉన్నటువంటి యొక్క ప్రజల యొక్క భూమి, ప్రభుత్వ భూమిని, ప్రజల యొక్క భూమిని ఈరోజు రావణ కాష్టం చేసి గుంజుకొని దాన్ని అమ్ముకోవాలని చూస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే దాన్ని విరమించు.